బస్సు డ్రైవర్పై దాడి చేసిండు ఒక వ్యక్తి. దేని గురించిరా, ఏం కొంపలు మునిగిపోయినాయి, ఆస్తులు రాసుకుర్రా అని దాని గురించి వివరణంగా తెలుసుకుంటే సైడ్ ఇవ్వలేదని. అది ఉందే సింగిల్ రోడ్డు, ఆ సింగిల్ రోడ్లో నీకు సైడ్ ఇవ్వకపోతే ఏం, సింగిల్ రోడ్ బస్సు మందమే ఉంటుంది. బస్సు డ్రైవర్ ఎటు దింపి ఎటు కింద పడేసి మళ్ళీ ఏ రోమర్ మీరే వేసుకోమంటారు? సామాన్యమైన ప్రజలది కూడా ఉంది కొంతమంది ఇలాంటి మూర్ఖులది. ఈ ఈ తన్ని ఆ వీడియో చూడండి ఒకసారి. అంత బల్బ్ ఎందుకు? ఒక బస్సు డ్రైవర్ మీద కాలేసి నీ తండ్రి వయసు ఉంది, నువ్వు కార్ తీసుకొని వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి నువ్వు కార్ కా బస్సు కడ్డం పెట్టి నువ్వు కొట్టినావంటే నువ్వు మొగోను. Okay, hi hello, welcome to E nine six T V. ఈ మధ్యకాలంలో బస్సు అండ్ టిప్పర్ యాక్సిడెంట్ చూసినాం మనం, చాలామంది చనిపోవడం జరిగింది దాంట్లో. ఈ సంఘటన మరవక ముందుకే బస్సు డ్రైవర్పై దాడి చేసిండు ఒక వ్యక్తి. దేని గురించిరా, ఏం కొంపలు మునిగిపోయినాయి, ఆస్తులు రాసుకుర్రా అని దాని గురించి వివరణంగా తెలుసుకుంటే సైడ్ ఇవ్వలేదని. అరే మీకు మనుషులా గాడిదలా, మీరు అన్నం తింటారా గడ్డి తింటారా అర్థం కావట్లే. బస్సు డ్రైవర్ల మీద ఈడికే రూమర్స్ ఉన్నాయి, బస్సులు ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారని, లేదంటే ఇంకో విధంగా ఇంకో విధంగా జనాలను సేఫ్గా తీసుకెళ్ళట్లేదు ఇంటికని కావచ్చు. మీరు చేసే అది ఉందే సింగిల్ రోడ్డు, అవునా? ఆ సింగిల్ రోడ్లో నీకు సైడ్ అయిపోతే ఏం, ఇక అనొద్దు కొన్ని మాటలు, నిలవట్లేదా, కొంచెం ఆగొచ్చు కదా. సింగిల్ రోడ్ బస్సు మందమే ఉంటుంది. బస్సు డ్రైవర్ ఎటు దింపి ఎటు కింద పడేసి మళ్ళీ ఏ రోమర్ మీరే వేసుకోమంటారు? ఇక్కడ మన తప్పు కూడా ఉంది కదా, సామాన్యమైన ప్రజలది కూడా ఉంది కొంతమందిది ఇలాంటి మూర్ఖులది. ఈ ఈ తన్ని ఆ వీడియో చూడండి ఒకసారి. అంత బల్బ్ ఎందుకు? ఒక బస్సు డ్రైవర్ మీద కాలేసి నీ తండ్రి వయసు ఉంది, ఆయన అప్పటికి చెప్తా ఉన్నాడు, నీకు అంత ఎందుకు, అంత కావరం ఎందుకు? సరే ఇవ్వలేదు, ఒక ఐదు నిమిషాలు లేట్ అవ్వచ్చు, ఏం కొంపలు మునిగేది ఏమైనా ఉందా? సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్కి ఏమైనా పోతున్నావు నువ్వు చెప్పు. అరే ఆయన అంతగానం బతిలాడుతూ ఉన్నాడు, ఇన్ని ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి, మనమే బస్సు డ్రైవర్లు కళ్ళు నెత్తికెక్కి బస్సులు నడిపిస్తూ ఉన్నారని మనమే తిడతా ఉన్నాము. మీలాంటి వాళ్ళ వల్లనే కదా ఇవన్నీ జరిగేది. అరే కనీసము సరే సైడ్ నువ్వు కార్ తీసుకొని వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి నువ్వు కార్ కా బస్సు కడ్డం పెట్టి నువ్వు కొట్టినావంటే నువ్వు మొగ్గోనివే, నువ్వు తారీఫ్ చేయాల్సిందే నేను. Rajanna Sircilla జిల్లా ఇల్లంతకుంట మండలం జరిగిన సంఘటన ఇది. ఒక బ ఒక బస్సు డ్రైవర్ని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టుగా వచ్చి రౌడీలాగా సరే అరెస్ట్ చేసిరు ఇంకోటి చేసిరు అనేది పక్కన పెడితే అది కరెక్ట్ కాదు కదా. ఈడికే బస్ టికెట్లు ఫ్రీ పెట్టి బస్సు డ్రైవర్లకి కండక్టర్లకి తలకాయ నొప్పి అయిపోయింది. నువ్వు నువ్వు తన్నే తన్నుడికి ఏమైనా అవుతుండే, డ్రైవర్కి ఏమైనా అవుతుండే, ఎవడు బాధ్యత?
Okay right, ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇంకోటి రిపీట్ అవ్వకూడదు. ఇంకోటి బస్సు డ్రైవర్లు కూడా కొంచెం చూసి నడపండి. అండ్ ఏదైనా చాలా ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ లేడీస్ కూడా నేను చెప్తా ఉన్నా, ఫ్రీ బస్సు కదా అని మీ ఇష్టం వచ్చినట్టుగా కుక్కినట్టు కుక్కినట్టు ఎక్కకండి బ బస్సులల్లా. కొంచెం ఆలోచించండి, ప్రాణాలు కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే మొన్న జరిగిన సంఘటన ఎంత పెద్దది మీకు తెలుసు. బస్సు వాళ్ళు కూడా కొంచెం రూట్ డ్రైవింగ్ అనేది ఉంటుంది, కొంచెం చూసి నడిపియండి. ఏదైనా సైడ్ ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా కానీ కొంచెం టైం దొరికిన దగ్గర మీరే ఉరకకుండా కూడా చేయండి. ఇలాంటి తన్నులు తినకండి ఇట్లా, ఓకేనా? కానీ ఇదైతే కరెక్ట్ కాదు. ఆయన ఎవరైతే తండ్రి వయసు ఉన్నది ఆయన నెల్లి అట్లా కొట్టడము అట్లా అదైతే కరెక్ట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి వాళ్ళని శిక్షించాలి కంపల్సరీ. What ever, ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. Right, thank you, thank you so much.